Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుడి దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ చూడగానే నన్ను తాకు, నీ కర్మగడియలన్నీ తొలగిపోయి నీకు అదృష్టకాలం ఆరంభం చేస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని మనం ఈ వీడియోలో చూద్దాం. బాబాను ఒక్కసారి తాకండి ఫ్రెండ్స్. బాబాగారి ఆశీస్సులు మీకు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం ఏంటి అంటే, తల్లి, కర్మ మార్గంలో నీ పరీక్షా గడియలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఆటంకాల రూపంలో, సవాళ్ళ రూపంలో ఎవరికైతే వాటిని నిరంతరం ఎదిరించగల సామర్థ్యం ఉంటుందో వారే జీవితంలో ఒడ్డుకు చేరగలుగుతారు. ఈ సాయి బిడ్డవైన నువ్వు ఒడ్డుకు చేరాలనే నా ఆశ. కాబట్టి దేనికి కూడా నువ్వు భయపడకుండా ముందడుగు వెయ్యి, విజయం నీకు తప్పక ఉంటుంది. ఇక నువ్వు కోరుకున్న కోరికల విషయానికి వస్తే, నువ్వు కోరుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలని రాసిపెట్టి ఉంటే ఏదీ ఆగదు. రాలేదని కుంగిపోవద్దమ్మా, వచ్చిందని పొంగిపోవద్దు. రాకపోకలన్నీ నీ కర్మలో భాగమే, కానీ ఏదీ శాశ్వతం కాదు, నీ పుట్టుకతో సహా. కానీ నీతో శాశ్వతంగా ఉండేది ఏంటో తెలుసా? నువ్వు చేసుకున్న పుణ్యం, మంచితనం. ఇవి మాత్రమే నీకు కలకాలం తోడుంటాయి. ఏ విషయంలో కూడా వితండవాదం అనేది ఎవరితో పెట్టుకోవద్దు. ఉన్నది ఉన్నట్టు, లేదనుకుంటే లేదు. కాబట్టి అది ఏ విషయమైనా సరే భగవంతుడి విషయంలో ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు. నువ్వు అనుకున్న నీ అర్హతను బట్టే నీకు దక్కేది దక్కుతుంది. ఉన్నదానితో సంతృప్తి పడాలి, లేని దానితో కోసం ఆరాటపడవద్దు. నీ వైఖరిని బట్టే నీ కష్టసుఖాలు కూడా ఉంటాయి తల్లి. అదే తప్ప వాటిని ఎవ్వరూ కూడా సృష్టించలేరు. కాబట్టి నీకు నువ్వు లేనిపోని కోరికలతో నీ జీవితాన్ని దుర్దష్టం చేసుకోవద్దు. నీకు భగవంతుడు అన్నీ ఇస్తాడు. వాటిని సద్వినియోగం పరచుకోవటం, తృప్తి పడటమే నీ జీవిత లక్ష్యంగా పెట్టుకో. అదే జీవిత గమ్యం కూడా. మనసు మర్మం అంతుబట్టని తల్లి, అదే స్వర్గం నరకం దేనినైనా సృష్టించగలదు. మనసును తదేక ధ్యానంలో స్థిరంగా ఉంచుకోవాలి. లేదు అంటే కోరికలను సుడిగాలి దానిని అల్లకల్లోలం చేస్తుంది. మనసు కలత చెందుతుంది, ఆందోళన, ఒత్తిడి కలుగుతాయి. ఫలితంగా నువ్వు చేసే పనులపై ఏకాగ్రత లోపిస్తుంది. చేసే పనుల్లో అంకిత భావం కూడా ఉండదు. చివరికి జీవితమే గతి తప్పుతుంది. గాలివాటుకు ఎటు పడితే అటు కొట్టుకుపోయే గడ్డిపూచలా మారుతుంది. ఈ సాయి బిడ్డవైన నువ్వు గడ్డిపూచలా మారడం నాకు ఇష్టం లేదు. కాబట్టి అన్నిటినీ తట్టుకొని నిలబడే చెట్టుగా మానుగా అవ్వాలి. నా దర్శనానికై నువ్వు వచ్చినప్పుడు, నా పరిపూర్ణ దర్శనం నీకు కలిగినప్పుడు మనసు తృప్తిగా ఉంటుంది కదా. నా దర్శన ప్రవేశానికి ద్వారం అవసరలేదు తల్లి. నాకు ఆకారం కూడా లేదు, రూపం కూడా లేదు. నేను ఎప్పుడు నీడలా నీ వెంటే ఉంటాను.
నాపై భారం వేసి నన్ను నిరంతరం ధ్యానిస్తూ నాలో లీనమై శరీర వ్యాపారాలన్నీ సూత్రధారి అయి నేనే నడిపిస్తాను. నీకు ఏది కావాలన్నా నేనే చూస్తాను. లేనిది ఆరోపించడం వలన, ఉన్నదానిని కప్పివేయటం వలన సాంసారిక జీవితం అయోమయంగా మానసికంగా ఉంటుంది. ఇలాంటి దారిని దాటటానికి చాలా కష్టం. గురువు యొక్క మాట దీపపు వెలుగు లాంటిది. కాబట్టి నీ జీవితంలో గురువును నేనే కదా, తండ్రిని నేనే, నీకు దేవుణ్ణి నేనే. అలాంటప్పుడు ఈ గురువు మాటను నువ్వు సదా ఆచరించు. ఏ సాధనాలు కానీ ధనంతో కానీ పనిలేదు తల్లి. సమస్త శాస్త్రాలతో పాండిత్యం కూడా అవసరం లేదు. నీ గురువుపై పూర్తి విశ్వాసం అంటే చాలు. నీ గురువే నీ చెడు కర్మలను తొలగించే అదృష్టాన్ని ప్రసాదించేవాడు. నీ గురువుగా నేను ఎప్పుడూ నీ ముందు ఉండేందుకు సిద్ధంగా ఉంటాను. కష్టంలో సాయం చేస్తాను, నీకు రక్షణగా ఉంటాను, నీకు అండగా ఉండి నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటాను. జీవితాన్ని స్వర్గమయం చేసుకోవటం నీ చేతుల్లోనే ఉంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా, వాళ్లకు చెడు చేయకుండా ఈ సాయి సూక్తులను పాటిస్తూ జీవితం గడిపితే స్వర్గం ఎక్కడో కాదు, భూమి మీదనే ఉంటుంది. నువ్వు ఎక్కడ జీవిస్తే అది స్వర్గం లెక్కే తల్లి. భగవంతుడు మెచ్చే మొదటి శ్రేణి భక్తుడు ఎవరయ్యా అంటే నిత్యం గుడికి వచ్చి పుష్పాలతో పూజించి తన దర్శనం చేసుకోవానేవాడు కాదట. మరి కష్టాలతో కృంగి విపత్తులతో నలిగిపోయి అభాగ్యజీవులకు అండగా ఉండి చేయూతనిచ్చి ఆదుకునే ఉదార హృదయం కలిగిన వారే బాబాకి నిజమైన భక్తులు అని చెప్పి ఈ సాయినామం విశ్వంలో దివ్యధామం. సా అంటే సాగరం, సంసార సాగరాన్ని అవలీలగా దాటించే ఒక సాధనం. ఈ అంటే ఇలపై జన్మరాహిత్యాన్ని ప్రసాదించే దివ్య ఔషధం. సాయి అనే నామంలో సర్వశక్తులు ఇమిడి ఉన్నాయి తల్లి. నీకు నా సర్వశక్తులను సమర్పిస్తాను, నా సర్వశక్తులను నీకు అందిస్తాను. వాటిని మంచి దారిలో నడిపించి నీ జీవితాన్ని సార్థకం చేసుకో. భగవంతుని నమ్మిన వారికి, సదాచారాలు ఆచరించే వారికి జీవితం తెరిచిన పుస్తకమే. అందుకే నేను ఏమి చేసినా నీ మంచికే అని పూర్తిగా నమ్ము. నీ జీవితాన్ని నా చేతిలో ఉంచి నీ భవిష్యత్తుకు పూలబాట వేస్తాను కదా. ఈ సాయిని నమ్ముకున్న వాళ్ళు చరిత్రలో చెడిపోయినట్టు లేదు తల్లి. బాబా అని పిలిచిన మరుక్షణం ఎక్కడ ఉన్నా సరే నేను నీ ముందుండి నీ సమస్యను తొలగిస్తాను, నీ యొక్క కష్టాన్ని కనిపించకుండా చేస్తాను. ఈ బాబా నిన్ను వదిలేశాడని ఎప్పుడు కూడా అనుకోవద్దు, ఎందుకు కూడా భయపడవద్దు. ఒక్కసారి నన్ను నమ్మి నువ్వు నా చెయ్యి పట్టుకున్న తర్వాత నేను నిన్ను ఎలాంటి పరిస్థితుల్లో కూడా వదలను. ఆఖరికి నువ్వు మర్చిపోయినా కూడా ఈ సాయిని నేను మర్చిపోను తల్లి. తల్లిదండ్రుల మనసులు బాధించవద్దు. ఈ ప్రపంచంలో నిస్వార్థంగా నీ కోసం ఆలోచించేది ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం నీ తల్లిదండ్రులు మాత్రమే. వారి ఆశీస్సులు నీకు జీవితాన్ని ఎదుగుదలకు దోహదపడతాయి.
నీ తల్లిదండ్రులను బాధ పెట్టకుండా ఈ సాయి నామాన్ని కొలుస్తూ ఈ సాయే సర్వం అనుకున్న నిన్ను నేను ఎప్పుడూ కాపాడుతాను బిడ్డ. సదా శ్రీ సాయి స్మరణ చేసే నిన్ను ఎలా వదులుతాను చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.